హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో kichidi పుల్ల చట్నీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బ్యాచిలర్స్ పైన లేదా వర్కింగ్ ఉమెన్స్కైనా చాలా చాలా ఉపయోగపడుతుంది. సడన్గా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, వేడి వేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అందరు చూసి వెళ్ళిపోతున్నారు. ముందుగా 4 పండు టమోటాలు తీసుకోవాలి, 2 ఉల్లిపాయలు, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి, లేదంటే స్లైస్గా కట్ చేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని నీళ్ళేం వేయకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత హాఫ్ ఇంచ్ చెక్క, 2 లవంగాలు వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా వేసుకోవాలి. ఇదంతా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా సారి ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి, పచ్చి వాసన అంతా పోయేలాగా. హై ఫ్లేమ్లో పెట్టుకోబాకండి, అడుగంటేస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద స్పూన్తో అయితే 1 వేసుకోవాలి, చిన్న స్పూన్ అయితే 2 వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్గా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా ఇవి వేగడానికి తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఒక ముక్క క్యారెట్ ఉంటే వేసుకోండి, ఇంకా మంచిది, లేకపోతే ఏం పర్వాలేదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది వేసుకొని మరొకసారి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న వీటిని ఈ క్యారెట్ ముక్కలు ఉడకడానికి తగినన్ని కొద్దిగా నీళ్లు వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా మూత తీసి ఒకసారి చెక్ చేసుకుంటే చూసారు కదా, అంతా ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. క్యారెట్ బాగా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఈ మసాలా అసలు పచ్చి వాసన ఏం ఉండకూడదు, ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇంకా మనకి రైస్ కోసం తగిన ఎసురు వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి ఈ నీళ్ళంతా బాగా ఇలా మరిగించుకోవాలి. నేను ముందుగానే రైస్ అంతా నానబెట్టుకున్నాను. ఈ రైస్లో మనం కొద్దిగా పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకోవడం వల్ల కిచిడీకి చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇది తింటే మనకి పొట్ట చల్లగా ఉంటుంది. పెసరపప్పు తినడం వల్ల దాంట్లో కూడా హెల్త్ బెనిఫిట్ చాలా ఉంటాయి కాబట్టి కిచిడీకి తప్పకుండా పెసరపప్పు వేస్తేనే అందం ఉంటుంది, తినడానికి కూడా టేస్ట్ ఉంటుంది. ఇంకా మూత పెట్టేసి ఈ రైస్ అంతా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇందులో నీళ్ళంతా బాగా ఆవిరి ఎగిరిపోయేలాగా చూసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వంకాయలు ఉంటే ఇలా కాల్చుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది వేయడం వల్ల చట్నీకి చాలా చాలా టేస్ట్ వస్తుందన్నమాట.
ఇలా ఓపిక్గా కాల్చుకోవాలి. ఇవంతా ఇలా కాల్చుకున్న తర్వాత పైన తొక్క తీసేసి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో ఇలా అంతా వేసుకోవాలి. ఇంకా తినే పులుపుని బట్టి కొద్దిగా చింతపండు శుభ్రంగా కడిగి నానబెట్టుకొని అందులో వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఇలా కాల్చుకొని వేసుకుంటే మంచిది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసి ఇంకా ఈ అన్నం ఒక ప్లేట్లో వేసుకొని వేడి వేడిగా తింటుంటే నా స్వామిరంగా ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడైనా లేదంటే బ్యాచిలర్కి, వర్కింగ్ ఉమెన్స్కైనా చాలా చాలా బాగుంటుంది. ఇక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అందరు చూసి వెళ్ళిపోతారు.